హాయ్ అండి, నమస్తే. Welcome back to Pravalika Appam vlogs. ఇవాల్టి వీడియోలో కాజు చికెన్ పకోడీ పేరు వింటుంటేనే నోట్లో నీళ్ళూరుతున్నాయి కదా. చేసుకొని తింటుంటే పక్క వాళ్ళకి ఒక ముక్క కూడా పెట్టాలనిపించదండి, అంత టేస్టీగా ఉంటుంది. పర్ఫెక్ట్ కొలతలతో స్ట్రీట్ స్టైల్లో కాజు చికెన్ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. మామూలుగా మన ఇంట్లో చికెన్ ఎలా తెచ్చుకుంటామో సేమ్ అలానేనండి. ఇంకా నేను అసలు చిన్నగా కట్ చేయలేదు, ఇంకా బోన్లెస్ చికెన్ కూడా కాదు, బోన్స్ ఉన్న చికెనేనండి. ఇలా 3-4 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ అంతా పోయాక ఇలా బౌల్లో తీసి పెట్టుకోండి. ఇప్పుడు చికెన్ని ప్రిపేర్ చేసుకుందాము. 1 స్పూన్ నేను పసుపు తీసుకున్నాను, 1.5 స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు అండి. కారం ఎంత వేసుకున్నామో ఉప్పు కూడా సేమ్ క్వాంటిటీ వేసుకున్నట్టయితే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరి పెట్టిందండి, ఇలా 1 స్పూన్ యాడ్ చేసుకోండి. మనకి మార్కెట్లో పెప్పర్ ఫ్రైడ్ చికెన్ మసాలా ఇన్స్టెంట్గా దొరుకుతుందండి. దీంట్లో అన్ని మసాలాలు యాడ్ చేసింది ఉంటుంది. ఇది 2 స్పూన్లు వేసుకున్నట్టయితే ఇంకా మసాలాలు యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా వేసుకో. ఇప్పుడు కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుందాము. నేను కార్న్ఫ్లోరు 2 స్పూన్లు తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ వేసుకున్నట్లయితే చికెన్ పైన చాలా క్రిస్పీగా వస్తుందండి. ఇది లేని వాళ్ళు కొంచెం 1 స్పూన్ బియ్యం పిండి వేసుకున్నా సరే చికెన్ కరకరలాడుతూ భలే టేస్టీగా ఉంటుంది. ఒక పెద్ద సైజు నిమ్మకాయని ఇలా సగానికి కట్ చేసి గింజలు తీసి రసాన్ని అంతా పిండుకోండి. ఇలా పిండినాక మన మెయిన్ ఇంగ్రీడియంట్ అండి కాజు. ఇలా అన్నీ చికెన్లో యాడ్ చేశాక మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఇప్పుడు మసాలాలన్నీ చికెన్కి పట్టాలి కదండి. అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలా మూత పెట్టి చికెన్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకొని మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, చికెన్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేస్తూ ఒక నిమిషం పాటు చికెన్ని అలానే ఉడకనివ్వండి. ఎందుకంటే లోపటి వరకు చికెన్ ఉడికిపోతుందండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఇంకో సైడ్ టర్న్ చేసుకొని ఇలా ఒక నిమిషం పాటు అటు ఇటు కాల్చుకుంటూ ఇలా చికెన్ని ఉడికించుకోండి. చూసారా, చికెన్ ఈ రంగులో వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. మొత్తం చికెన్ లోపల వరకు ఉడికిపోయిందండి. ఈ కలర్ వచ్చేంత వరకు చేసుకుంటే సరిపోతుంది. చికెన్ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగా ఉడికిపోతుంది. ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసి ఇలా ఒక్కొక్కటిగా తీస్తూ వేసుకోండి. ఇలా వేస్తే ఎక్సెస్ ఆయిల్ అంతా టిష్యూ పేపర్కి పట్టేస్తుందండి. ఇలా మొత్తం చికెన్ తీసాక మళ్ళీ ఇంకొక రౌండ్ ఇలా వేసుకొని పచ్చిమిర్చిని ఇలా సగానికి కట్ చేసి ఆయిల్లో బాగా వేయించుకోండి. ఇలా పచ్చిమిర్చి వేగాక ఫ్రెష్ కరివేపాకు రెమ్మలు 2 వేసుకొని ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా డీప్ ఫ్రై చేసింది ఒక్కొక్కటిగా తీసుకుంటూ వేరొక ప్లేట్లో తీసి పెట్టుకోండి. చూసారా, కాజు చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగా ఉడికిందో. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ ఇంట్లో వాళ్ళకి ఈ రెసిపీ చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే నేను చేశాను కదా, మా ఇంట్లో అయితే కాజు చికెన్ పకోడీకి ఫేవరెట్ అయిపోయారు. నిజమేనండి, మన ఇంట్లో వాళ్ళ హెల్త్ మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి బయట ఏమి కొనకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా చేసి పెట్టారంటే వాళ్ళ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching అండి. బాయ్.